Praise the Lord. దేవునికి మహిమ కలిగిన గాక. అందరూ బాగున్నారు కదండి? ఎవరికి ఎటువంటి సమస్యలు లేవనుకుంటా. ఏ ఇబ్బందులు కానీ, ఏ ఇరుకులు కానీ, ఎటువంటి సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, మానసిక సమస్యలు కానీ ఏమీ లేవని అనుకుంటున్నాను. అందరూ హ్యాపీగా ఉన్నట్టున్నారు. 2023వ సంవత్సరం అయిపోయింది. 2024 వచ్చాం. జనవరి నెల చివరిలోకి వచ్చేసాం. మరి 2023వ సంవత్సరంలో ఉన్నటువంటి సమస్యలు ఏమి కూడా ఇప్పుడు 2024లో ఏమీ లేవు అని అనుకుంటున్నాను. అందరూ నూతనంగా మరలా మన యొక్క జీవితాన్ని కొత్తగా మనం ప్రారంభించాం కనుక ఎటువంటి సమస్యలు ఎవరికి లేవని నేను అనుకుంటున్నాను. వాస్తవమంటారా? నవ్వుతున్నారేంటండి? వాస్తవేనండి. సమస్యలు ఉంటానే ఉంటాయండి. ఎప్పటి వరకు ఉంటాయంటే మనం ఉన్నంతకాలం అవి ఉంటానే ఉంటాయి. అవి మనకి తోడనమాట. ఒక పాట కట్టారు కదా, బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడిచ్చిన వరాలు. ఏమండి, మన బ్రతుకు బండికి ఈ యొక్క సుఖము దుఃఖము అనేటువంటి ఈ చక్రాలు, రెండు చక్రాలు మనకు ఉంటూనే ఉన్నాయి. ఏమండి, మన జీవితంలో సుఖము వస్తుంది, అలాగే కష్టము వస్తుంది. సుఖం వచ్చిందని పొంగిపోకూడదు, కష్టం వచ్చిందని కృంగిపోను కూడదు. మనకి సమస్యలు వచ్చినప్పుడు ఆయన ప్రభు చెప్తున్నాడు, మీ సమస్యలు, మీ ప్రాబ్లమ్స్, మీ చింత యావత్తు నా మీద వేయండి అని చెప్తున్నారు. మనకు ఏదొచ్చినా సరే అది దేవునికి మహిమ. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, మరలా ఈ దినాన్ని మనం ఇలా కూడుకోవటాన్ని బట్టి మనము మరి ప్రభువుకి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్దులమై ఉన్నాము. ఈ దినాన్న అనేక మంది మనము మన కళ్ళ ఎదుట వారు లేరు. ఎందుకంటే మనకు తెలిసిన వారు, మనకంటే చిన్నవారు, మనకంటే పెద్దవారు అనేక మంది మనలో కొంతమంది లేరు. కానీ ఇంకా మనం సజీవులుగా ఉన్నామంటే ఆయన మనం ఆయనకి ఎంతగానో రుణపడి ఉన్నాము. మళ్ళీ మనం సరి చేసుకోవటానికి ఆయన ఇంకా మరొక మరి 2024వ సంవత్సరం ఒక నూతన సంవత్సరాన్ని దయా కిరీటంగా అయినా మనకి ఇచ్చి ఉన్నారు. కనుక ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 22వ అధ్యాయము 41 నుండి 46 వచనాలు చదువుకుని ప్రార్థనాపూర్వకంగా వివరించుకున్నట్టుకు సిద్ధపడదాం. మత్తయి సువార్త 22వ అధ్యాయము 41 నుండి 46 వచనాలు.
అప్పుడు పరిసయ్యులు కూడి ఉండగా యేసు వారిని చూసి, క్రీస్తుని గురించి మీకేమి తోచుచున్నది? ఆయన ఎవరు కుమారుడని అడిగెను. వారు ఆయన దావీదు కుమారుడని చెప్పురి. అందుకు ఆయన, అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచే వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పును అని దావీదు ఆయనను ప్రభు అని ఆత్మ వలన ఎలా చెప్పుచున్నాడు? దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన ఎడల ఆయన ఎలాగ అతనికి కుమారుడగినని వారు నడగ్గా ఎవడనూ మారు మాట చెప్పలేకపోయెను. దేవునికి మహిమ కలుగును గాక. చదవబడినటువంటి వాక్యాన్ని వివరించుకున్నట్టుకు ప్రార్థించుకుందాం. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నైనా. తిరిగి తిరిగి నీ పాసన్నిధికి వస్తున్నాం నా ప్రభు. మత్తయి సువార్త 22వ అధ్యాయము 22వ అధ్యాయము 41 నుండి 45వ వచనాలు చదువుకుంటూ సహాయం దయచేశారు ప్రభు. వివరించుకున్నట్టుకు నిలబడుచున్నా నన్ను జ్ఞాపకం చేసుకోండి. నా నోటిని నా నాలుకని మీ స్వాధీనించుకోండి. వినుచున్న బిడ్డలు విని గ్రహించుకునే కృప చూపించమని మీరు మహిమ తెచ్చుకోమని త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ చదవబడినటువంటి వాక్యాన్ని మనం అనేక సార్లు చదువుకుంటూనే వచ్చాం. అందరికీ సుపరిచితమే ఈ వాక్యము. యేసుక్రీస్తుల వారు అక్కడ ఉన్నటువంటి పరిచారికల్ని లేదా పరిచయుల్ని అడుగుతున్నాడు, ఏమని? క్రీస్తుని గురించి మీరేమనుకుంటున్నారు, క్రీస్తు ఎవరు అని ప్రశ్నించినప్పుడు వారు టక్కమని ఒక సమాధానం చెప్పేశారు. ఏమని? ఆయన దావీదు కుమారుడు అని చెప్పేశారు. అంటే దావీదు కుమారుడు అని అంటే వాస్తవానికి దావీదు గర్భాన్ని పుట్టలేదు, ఆయన దావీదు గోత్రంలో పుట్టాడు. కనుక ఆ గోత్రానికి మూల పురుషుడు దావీదు కనుక దావీదు కుమారుడు అని సంబోధిస్తూ ఉన్నారు. పోనీ అలా చూసుకున్నప్పటికీ కూడా ఇక్కడ యేసుక్రీస్తుల వారు ఏమన్నారంటే, మరి మీరు దావీదు కుమారుడు అంటున్నారు కదా, మరి దావీదేమో నా ప్రభుతో చెప్పాడంట ఏమని? నీ శత్రువులను నీ పాదపీఠములకు ఉంచే వరకు నీవు నా కుడిపార్శ్వము కూర్చోమని ప్రభువు నా ప్రభుతో చెప్పును. ఇద్దరు ప్రభువులు ఎవరు? దావీదు ఆత్మమూలంగా ఈ మాట చెప్పాడని యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు, మరి ఆయన్ని దావీదు ప్రభు అని అంటున్నాడు అని అన్నప్పుడు దావీదుకి ఎలా కుమారుడు అవుతాడు అని ప్రశ్నించినప్పుడు వాళ్ళ దగ్గర ఎటువంటి సమాధానం లేదండి.
అంటే యేసుక్రీస్తుల వారి యొక్క దైవత్వం, ఆయన యొక్క దైవత్వాన్ని గురించి తెలుసుకోవాలంటే మరి చాలామంది తెలుసుకోలేకపోతూ ఉన్నారు. యేసుక్రీస్తుల వారు ఈ యొక్క సృష్టికర్త, లేకపోతే యేసుక్రీస్తుల వారు సర్వాధికారి, దేవాతి దేవుడు అని చెప్పినప్పుడు చాలామంది దాన్ని జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. ఈ యొక్క సత్యాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే దీనికి రెండో సత్యం అంటే ఈ యొక్క భౌతికమైన సత్యంతో పాటు ఆధ్యాత్మికమైన సత్యం కూడా మీకు తెలియజేస్తారు. చాలా జాగ్రత్తగా, మరి వీడియో పెద్ద అయిపోతుందని మీరు అనుకోకుండా జాగ్రత్తగా వింటే ఈ సత్యాన్ని మనం తెలుసుకునే అవకాశం ఉందండి. నిజంగా చెప్పండి, వాస్తవంగా మనం ఆలోచన చేస్తే ఆయన దావీదు కుమారుడా? కాదు. పోనీ శారీరకంగా చూసినా కూడా దావీదు కుమారుడు కాదు. ఎలా మరి ఆయన ఎవరు కుమారుడు? యోసేపు కుమారుడు, మరియమ్మ కుమారుడు. అవునండి. కానీ దావీదు కుమారుడని సంబోధిస్తున్నారు. కొన్ని దావీదు కుమారుడని ఎందుకు సంబోధించారంటే దావీదు గోత్రంలో పుట్టాడు కనుక దావీదు కుమారుడని సంబోధించారు. ఓకేనా? ఇంతవరకు బాగానే ఉంది. పోనీ యోసేపు గారికైనా పోనీ సొంత కుమారుడా అంటే యోసేపు గారికి కూడా సొంత కుమారుడు కాదండి. ఎందుకని? యోసేపు గారికి మరియమ్మ గారికి శారీరక కలయిక లేకుండా పుట్టినటువంటి ఆయన కనుక యోసేపు యొక్క జీన్స్ లేదా యోసేపు యొక్క తన గర్భంలో నుంచి మరియమ్మ గారి గర్భంలోకైనా ప్రవేశించలేదు. కనుక ఏ రకంగా చూసినా కూడా ఆయన యోసేపు కుమారుడు కాదు, దావీదు కుమారుడు కూడా కాదు. కానీ అక్షరార్థంగా దావీదు కుమారుడని దావీదు గారు ఒక వంశావళిలో ఆయన పుట్టినప్పుడు జనసంఖ్యలో వారందరూ చేరారండి. యోసేపు గారు, మరియమ్మ గారు, అలాగే యేసుక్రీస్తుల వారు. ఎలా చేరాడు? దావీదు వంశంలో, దావీదు గోత్రంలో, యూదా గోత్రంలో ఈయన పేరు లెక్కించబడింది. అవునా కదండి? ఇంతవరకు ఇది భౌతికమైన విషయం. ఇంతవరకు జనాలకు తెలిసిన మట్టికి ఆ రోజుల్లో ఆ కాలంలో ఉన్న వారందరూ కూడా ఇతను మరియమ్మ కుమారుడు కాదా, ఇతను వడ్డవాని కుమారుడు కాదా, ఇతను యోసేపు కుమారుడు కాదా, ఇతను దావీదు కుమారుడు కాదా, ఇలా రకరకాలుగా ఆయన గురించి చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఏవి కూడా వాస్తవం కాదు. ఇక్కడ చెప్పబడిన ఏవి కూడా వాస్తవం కాదు. వారు అలా అనుకోవటానికి గల కారణం ఏంటంటే ఇది మర్మమై ఉంది కనుక. ఏమండి, ఇక్కడ మనిషిగా అయినా దావీదు కుమారుడు కాదు, మనిషిగా అయినా యోసేపు కుమారుడు కాదు. ఏమండి, మరి యోసేపు కుమారుడు కాకపోయినా దావీదు కుమారుడు కాకపోయినా ఆ గోత్రంలో లెక్కించబడ్డాడు కనుక అలా పిలువబడుతూ ఉన్నాడు. ఈ సత్యాన్ని మీరు ఇలా గమనించండి. కానీ మరో కోణంలో ఆయన దావీదు కుమారుడే, మరో కోణంలో ఆయన యోసేపు కుమారుడే. ఒక కోణంలో కాదు, ఇంకొక కోణంలో ఆయన దావీదు కుమారుడు మరియు యోసేపు కుమారుడు. ఏ కోణంలో కాదు అని మనం చూసినట్లయితే వాస్తవంగా మా మనిషి యొక్క జీన్స్ వల్ల ఆయన పుట్టలేదు. ఆ కోణంలో ఆయన దావీదు కుమారుడు కాదు. లెక్కించబడినటువంటి ఆ యొక్క వ్రాతపూర్వకంగా ఆయన దావీదు కుమారుడే, యోసేపు కుమారుడే. ఇది సత్యం. ఓకేనండి. ఈ విధమైనటువంటి విధానం మీకు అర్థమైంది కదా. మరి ఇప్పుడు దేవుని కుమారుడా కాదా అనేది మనం కూడా చూద్దాం. చాలా జాగ్రత్తగా అంటే మీకు అర్థమవుతుంది, ముందే చెప్పాను. ఇప్పుడు ఈయన ఎన్నోసార్లు నేను దేవుని కుమారుడు అని చెప్పుకున్నాడు. ఆయన దేవుని కుమారుడు ఏంటి, మనం కూడా దేవుని కుమారులమే అని బైబిల్ చెప్తుంది, అవును కదా? కాకపోతే యేసుక్రీస్తుల వారి విషయంలో అద్వితీయ కుమారుడు అని చెప్పబడుతుంది. వాక్యాన్ని మీకు అర్థమవుతుంది, చాలా జాగ్రత్తగా గమనించాలి. దయతో మీరు చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వింటే మీకు ఈ సత్యం తెలుస్తుందండి. ఇప్పుడు యేసుక్రీస్తుల వారు దేవుని కుమారుడు అని చెప్పబడింది, మన గురించి దేవుని కుమారుడు అని చెప్పబడింది. ఇప్పుడు యేసుక్రీస్తుల వారికి మనకున్న వ్యత్యాసం ఏంటంటే ఆయన గురించి అద్వితీయ కుమారుడు అని చెప్పబడింది, అంటే ఏకైక కుమారుడు అని చెప్పబడిందండి. ఎవరికి ఏకైక కుమారుడు? తండ్రి అయిన దేవునికి, అంతేనా? మరి తండ్రి అయిన దేవునికి ఒకే కుమారుడు అని బైబిల్ చెప్తుంది. మరి మనకి తండ్రి ఎవరు ఇప్పుడు అంటే యేసుకు తండ్రి ఎవరో ఆయనే మనకి తండ్రి అని అన్నాం అనుకోండి, అప్పుడు ఏకైక కుమారుడు అద్వితీయ కుమారుడు అనే మాట తప్పైపోతుంది, అవునే కదా? కనుక వాస్తవంగా చెప్పాలంటే మనకి తండ్రి యేసువారే. అర్థమవుతుందండి? మనకి దేవుడు యేసువారే. మీకు అర్థమవుతుందా? యేసువారిని బట్టి యేసువారి ద్వారా తండ్రి అయిన దేవునితో మనకి సంబంధం ఏర్పడిందండి, అంతే. ఓ రకం చెప్పాలంటే మనకు తాతండి ఆయన. అంటే మానవ సంబంధాలు లెక్కేసుకుని ఆలోచన చేస్తే తండ్రి అయిన దేవుడు మన తాత అవుతాడు, అంతే. ఓకేనా? అయితే ఇక్కడ ఈ రెండు ఆధ్యాత్మిక మర్మం మీకు తెలియలేదు, అది కూడా తెలియజేస్తున్నాను, గమనించండి. ఇప్పుడు తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తుల వారు ఏమనుందండి? కుమారుడు అని చెప్పబడింది, అవునా? అయితే ఇక్కడ తండ్రి అయిన దేవుడు కుమారుడు గురించి ఏమంటున్నాడో అది కూడా మనం చూద్దాం. ఓకేనండి. ఇందాక దావీదు గారి గురించి యేసువారి గురించి మనం తెలుసుకున్నాం. వాస్తవంగా ఆయన దావీదు కుమారుడు కాదు, ఓకేనా? ఈ వాస్తవంలోనికి ఆధ్యాత్మికంలోకి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. ఆధ్యాత్మికంగా కూడా దేవుని కుమారుడు కాదు చూద్దామండి, ఓకేనా? సో హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7 నుండి 14 వచనాలు. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకుని వాడు అని తన దూతల గురించి చెప్తున్నాడు. కానీ తన కుమారుడు గురించి అయితే చాలా జాగ్రత్తగా గమనించాలి సుమా, చాలా జాగ్రత్తగా మీరు వింటే మంచి సత్యాన్ని గ్రహించుకోగలుగుతారు. తన కుమారుని గురించి అయితే దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచుచున్నది, నీ రాజ్యదండము న్యాయార్థమైనది. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడువారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. మరలా 10వ వచనం, మరియు ప్రభువా, నీవు ఆది అందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచియుందువు. ఏమండి, తండ్రి అయిన దేవుడు తన కుమారుని ఏమని సంబోధిస్తున్నాడు? దేవా అని సంబోధిస్తున్నాడు. చూశారు కదా మీరు ఇక్కడ. అంటే తండ్రి అయిన దేవునికి యేసువారు ఏమవుతాడంట? దేవుడు అవుతాడంట. ఇది చాలా విచిత్రంగా ఉంటుందండి, మీకు ముందే చెప్పండి నేను, చాలా విచిత్రంగా ఉంటుంది. అంత లోతుగా అధ్యయనం చేస్తే తప్ప మనం అంత తేలిగ్గా దైవ సత్యాన్ని తెలుసుకోలేమండి. తండ్రి అయిన దేవునికి యేసువారు ఏమవుతాడో తెలుసా? దేవా అని సంబోధిస్తున్నాడు. అంటే తండ్రి అయిన దేవునికి తన కుమారుడిని చెప్పబడుతున్నటువంటి కుమారుడు అనుకున్నాం కదా. వాస్తవానికి తండ్రి అయిన దేవుడు కుమారుని ఏమంటున్నాడండి? దేవా అని సంబోధిస్తున్నాడు. ప్రభువా అని 10వ వచనంలో ప్రభువా అని సంబోధిస్తున్నాడు. ఏమండి, మరి యేసువారికి దేవుడు ఎవరు? తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవునికి యేసువారు ఎవరు? ఈయన ఆయనకి దేవుడు. అంటే ఇది ఎలా ఉందంటే, ఈయన ఆయనకి దేవుడు, ఆయన ఈయనకి దేవుడు. ఇదేంటండి ఇలాంటి బోధ మేము ఎక్కడ వెళ్ళలేదు, చాలా విడ్డూరంగా ఉందని, చాలా విచిత్రంగా ఉందని మీకు అనిపించవచ్చు. వాస్తవమే, వాస్తవమే. మీకు అర్థమవుతుందండి? మీకు బాగా అర్థం అవ్వాలంటే ఒక రూపాయి కాయిన్స్ తీసుకోండి. ఒక రూపాయి కాయిన్స్కి బొమ్మ బొరుసు ఉంటుంది. ఒక రూపాయి కాయిన్కి బొమ్మ బొరుసు ఉంటుందండి. ఓకేనా? ఈ రెండిట్లకి ఒకే వాల్యూ ఉంటుందా, లేకపోతే ఒకదానికి ఒక తక్కువ వాల్యూ, ఒకదానికి ఎక్కువ వాల్యూ ఉంటుందా? రెండిట్లకి ఒకే వాల్యూ ఉంటుందండి. అర్థమవుతుందండి? ఆ యొక్క రూపాయి కాయిన్స్ కానీ లేకపోతే అర్ధ రూపాయికి కానీ దేనికైనా సరే బొమ్మ బొరుసు ఉంటుంది కనుక ఆ రెండిట్లకి ఒకే వాల్యూ ఉంటుంది. అలాగే దేవుడు అంటేనే ఆత్మ. ఇక్కడ దేవుడు అంటే ఆత్మని యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో రాయబడింది. దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవలెను అని రాసి ఉంటుంది అక్కడ. కనుక దేవుడు ఆత్మ. అర్థమవుతుందండి? ఈ ఆత్మరూపుగా ఉన్నటువంటి దేవుడు రెండుగా విభజించబడ్డాడు. విభజించబడి ఒకటి దృశ్య రూపంగాను మరొకటి అదృశ్య రూపంగాను రెండుగా మనకి చూపిస్తూ ఉంటుంది అనమాట. దృశ్య రూపంగా ఉన్నవాడు కుమారుడు, అదృశ్య రూపంగా ఉన్నవాడు తండ్రి. అర్థమవుతుందండి? కనుక ఈ సత్యాన్ని మనము తిమోతి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయంలో సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించును అనే మాట మనం చూస్తాం. అంటే సమీపింపరాని తేజస్సు అంటే మూలం. ఆ మూలంలోనికి ఈయన వెళ్ళగలడు, అందులోంచి ఈయన రాగలడు. కనుక దేవుడు ఎలా ఉన్నాడంటే దృశ్య రూపంగాను అదృశ్య రూపంగా ఉన్నాడు. దృశ్య రూపంగా ఉన్నవాడు ఎలా ఉన్నాడు అంటే తన్ను తాను తగ్గించుకుని ఈ భూమి మీదకి వచ్చాడు. తన్ను తాను తగ్గించుకుని రిక్తునిగా తను చేసుకుని మనుష్యుని యొక్క ఆకారం ధరించుకుని ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ భూమి మీదకి వచ్చాడు కనుక అక్కడున్న దైవత్వాన్ని మాత్రం ఈ మాటి మాటికి జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. మీకు అర్థమవుతుందండి? పరలోకంలో ఉన్నటువంటి ఆ పరాన్ని ఉన్నటువంటి ఆ మూలాన్ని మనందరికీ దేవుడు ఒక్కడని, ఆయన మనందరం చేరాలని ఈయన చెప్తూ వచ్చాడు. ఎవరు? కుమారుడైనటువంటి యేసుక్రీస్తుల వారు. కానీ ఈయన కూడా అర్థమవుతుందండి మీకు? ఈయన కూడా అసలు వాస్తవం ఏంటంటే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్దనును, వాక్యమే దేవుడైనను. ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్య కృపాసత్య సంపూర్ణుడిగా నివసించును. అంటే యేసువారు దేవుడు. మీకు అర్థమవుతుందండి? ఏ దేవుడు? కనిపించే దేవుడు. పురాతన కాలం మొదలుకుని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమయ్యే దేవుడు. ఇదొక రకం. అంటే దేవుని మీకు మొదటే చెప్పాను కదా, రెండు భాగాలుగానే, ఒకటి దృశ్య రూపంగాను, ఒకటి అదృశ్య రూపంగాను. కనుక యేసుక్రీస్తుల వారిని అబ్రహాం చూశారు, యేసుక్రీస్తుల వారిని ఈ మరి ఇశ్రాయేలు ప్రజలు చూశారు. అలాగే యేసుక్రీస్తుల వారి యొక్క వెనక పార్శ్వాన్ని మోసే చూశాడు. కనుక మరి యేసుక్రీస్తుల వారిని అనేక మంది దేవుని చూసామని చెప్పరు. అంటే చూచినటువంటి దేవుడు ఎవరు అంటే దృశ్య రూపమైనటువంటి దేవుడు. చూడలేనటువంటి రూపం ఒకటి ఉంది, అది ఎవరూ సమీపింపరని తేజస్సు, అది ఎవరూ చూడలేరు. ఏమైనా దేవదూతలు కూడా రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలతో మొహం కప్పుకుని, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకుని పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తున్నారట. అది సమీపింపరానిటువంటి తేజస్సు, అది మూలం. కనుక ఆ మూలంలోనికి ఈయన వెళ్ళగలడు, ఆ మూలంలోంచి ఈయన రాగలడు. అర్థమవుతుందా? ఇలా వచ్చిన ఆయనే కుమారుడు అని చెప్పుకోవటం అనేది జరిగింది. వాస్తవానికి ఈయనే మూలం, ఈయనే ఆది, ఈయనే అంతం. అర్థమవుతుందా ప్రియమైన దేవుని వాళ్ళారా? ఇక్కడ అబ్రహాంకి, ఇక్కడ దావీదు గారికి కుమారుడు ఏ రకంగా కాదో అదే విధంగా తండ్రి అయిన దేవునికి ఈయనేమి కుమారుడేమి కాదు. ఒక అంటే లోతైన అధ్యయనం చేస్తే, కాకపోతే ఇక ఆధ్యాత్మిక చట్టంలో, ఇక అర్థమవుతుందండి, ఆధ్యాత్మిక చట్టంలో ఈయన కుమారుడని ఒప్పుకొని తీరాలి. అలాగే భౌతికమైన చట్టంలో ఈయన దావీదు కుమారుడని ఒప్పుకొని తీరాలి. కనుక ఆధ్యాత్మిక చట్టంలో ఆయన దేవుని కుమారుడు. భౌతికమైన చట్టంలో ఈయన దావీదు కుమారుడు. మరి ఎవరు అని అంటే ఆయన సర్వాధికారి, దేవాది దేవుడు. ఇది సత్యం. కానీ బైబిల్ మనకేం చెప్తుందో ఆ ప్రకారంగా మనం సువార్త చేయాలి. ఆ ప్రకారమే క్రీస్తుని మనము దేవుని కుమారుడిగానే ప్రకటించాలి, దావీదు కుమారుడిగానే మనం ప్రకటించాలి. ఇది సువార్త. ఈ విధంగా మనకు నేర్పినటువంటి విధానం కనుక ఆ విధంగానే మనం ప్రకటించాలి. ఇప్పుడు సత్యం మీకు తెలిసిపోయింది కదా. కనుక చాలామంది మరి అజ్ఞానులనాలో అమాయకులనాలో తెలియదు, కానీ చాలామంది ఇప్పటికీ కూడా క్రీస్తు దైవత్వాన్ని తెలుసుకోలేకపోతున్నారు, అంగీకరించలేకపోతున్నారు. దేవుడు వారందరి యొక్క మనోనేత్రులు తెరువును గాక. అలాగే ఎత్తబడినటువంటి ఈ వాక్యము మనమందరి హృదయంలో ప్రభు నీరు కట్టి ఫలింపచేయును గాక. Amen. God bless you, all of you.